సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మా
రీసెంట్గా మనకు తెలుసు ఒక సీరియల్ ఆర్టిస్టు pavithra jayaram ఆమె రోడ్ యాక్సిడెంట్లో చనిపోవటం, ఆ తర్వాత కో ఆర్టిస్ట్ అయినటువంటి చంద్రకాంత్కి కూడా అదే యాక్సిడెంట్లో దెబ్బలు తాకటం. అతను రెండు రోజుల క్రితమే సుమన్ టీవీకి కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పారు కానీ బట్ ఎక్కడా కూడా తల్లిదండ్రుల గురించి కానీ, భార్య గురించి కానీ, ఆయనకున్నటువంటి పిల్లల గురించి కానీ అతను మాట్లాడలేదు. ఈరోజు సడన్గా సూసైడ్ చేసుకోవటం ఏంటి అనేది కూడా ఎవరికీ అర్థం కాని విషయంగా ఉంది. పోలీసులు ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ సూసైడ్ చేసుకున్నది కూడా పవిత్ర ఇంట్లోనే సూసైడ్ చేసుకున్నాడు. ప్రస్తుతం మనమైతే అతని ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ నాన్నగారు అందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళ పిల్లలు. ఒకసారి ఆ తల్లితో మాట్లాడదాము. వాళ్ళ ఆవేదన చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. అసలు గుండెలు అవిసేలా ఏడుస్తా ఉన్నారు తల్లి భార్య ఇద్దరూ కూడాను. ఎవరూ ఆపేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు ఇలాంటి పరిస్థితి? అసలు గత కొన్నేళ్లుగా అతను భార్యతో కూడా ఉండట్లేదు అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు. అసలు ఏం జరిగింది అడుగుదాము.
ఐదేళ్ళ
అమ్మా, ఎందుకు అసలు ఎందుకు ఇట్లాంటి పని చేశాడు చంద్రకాంత్?
పవిత్ర చేసింది, పవిత్ర దాన్ని అని ఉంచుకున్నది, వాడు పెళ్లి చేసుకుంది. ఐదేళ్ల నుంచి నా కోడల దగ్గరికి రానియలేదు, మాట్లాడనీయలేదు, పిల్లలతోనే మాట్లాడనీయలేదు, తల్లితోని మాట్లాడనీయలేదు. పవిత్ర పెళ్ళాం పిల్లలతోని మాట్లాడనీయకుండా చేసిండు. ఐదు సంవత్సరాల నుంచి నా పిల్లలతోని కలవనీయలేదు.
మీరు ఎప్పుడు మాట్లాడలేదమ్మా అతను?
కొడుకు నాగం చేస్తున్నవే, పిల్లలు ఉన్నారే అంటే నా ఓడే నా ఓడంటే నీ ఓడు ఎట్లయితాడే, నేను నలుగుట్ల తెచ్చిన నా కోడల్ని, నా పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారే, నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావని అడిగినా నేను. అంటే నేను చేసుకున్నా పెళ్ళి అని వీడు చెప్పిండు, అది చెప్పింది. ఏ గుడిలోనో చేసుకున్నా అంటే మేము ఇంకోరు చేస్తున్నామని చెప్పినాము. వాడు ఏది పట్టించుకోకుండా దాన్నే పెళ్ళాం పెళ్ళాం అన్నాడు. పెళ్ళాం పెళ్ళామని పెళ్ళాంతో మాట్లాడలేదు. నాకు అదే సర్వస్వం, అదే పెళ్ళాం అన్నది. అది ఏం పెట్టిందో తెలియదు నా కొడుకుని.
నిన్న కానీ ఈ రోజు కానీ మాట్లాడారా అమ్మా మీరు?
మాట్లాడలే, ఆడ యాక్సిడెంట్ అయ్యి వచ్చినాక కూడా మాట్లాడలేదు. దానికోసం నన్ను మాట్లాడలే నా కొడుకు.
అసలు యాక్సిడెంట్ అయ్యి వచ్చిన తర్వాత కూడా మాట్లాడలేదు, చూడలేదు కనీసం.
నా కొడుకు చూస్తుంటే చూడనీయలేడు, చూస్తుంటే ముట్టుకోనియలేడు,
ఓహో, పట్టుకుంటే పట్టుకుని లేదా? ఓకే.
పెళ్ళంతో మాట్లాడలేడు. మాట్లాడితే ఇప్పుడు మాట్లాడుతున్నావు, అది చచ్చిపోయినాక ఇప్పుడు అవసరమా అంటున్నాడు.
దాన్ని చితంబ బాధ పెట్టిండు, కొట్టిండు, తిట్టిండు, మాటలు కొట్టిండమ్మా.
ఎవరు భార్యని?
రాత్రి అంతా బుడ కొడుకు తాగొచ్చినా లొల్లి పెట్టినా బాధపడ్డమ్మా. ఇక మారుతాడు ఇక మారుతాడు అనుకున్నమ్మా.
అదేలేమ్మా, మారుతాడు.
నా పిల్లలకు నా కొడుకు ఉంటాడు అనుకున్నమ్మా నేను. నా పిల్లలకు కొడుకు లేకుండా అయిపోయిండమ్మా. నా పిల్లలకు తండ్రి లేకుండా అయిండమ్మా.
ఈ రోజు అసలు ఏం మాట్లాడలేదమ్మా? అయితే ఫోన్ ఏమన్నా చేసిండా?
మాట్లాడలేడు. రాత్రి లేనో ఫుల్ తాగొచ్చిండంట. ఫుల్ తాగొచ్చినాక ఈ చెయ్యి కొట్టుకున్నాడంట. కొట్టుకుంటే రక్తం కారితే దోస్తు చూసిండంట. దోస్తులు ఇంట్లో వండబెట్టిర్రు తాగిర్రని. పండబెడితే మళ్ళీ ఆడపోయి చూస్తే రాకుంటాడేమో మమ్మల్ని చూసి పండుకొని ఏడనో ప్రశాంతంగా రెస్ట్ ఉంటుందని పండుకోమని చెప్పి వచ్చినామమ్మ.
అదేలే. ఆ, ఆ. ఆ.
ఆ దోస్తే ఇంత తినబెట్టిండంటమ్మా.
ఓహో.
తినబెట్టినాక పండుకుండేమని పొద్దున్న నుంచి ఫోన్లు చేస్తున్నాం. పిల్లని దగ్గరికి పోలే, ఏం పోలే, నా దగ్గర రాలేడు.
ఉమ్.
ఏం రాకుంటాయో రాకపోయని చెల్లె ఫోన్ చేస్తుంది, పిల్లం ఫోన్ చేస్తుంది, ఫోనే ఎత్తుతలేడు.
ఉమ్.
ఎల్ఐసి కోసం చచ్చిపోతే పైసలు వస్తాయంట కదా, దానికోసం పోతున్నాను ఎవరికో చెప్పిండంట దోస్తుకు.
ఆహా, ఆ, ఆ.
దానికోసం చెప్తే ఇంకా వస్తలేడు కొడుకు, నాష్ట తినలే ఏం తినలేడు అనుకున్నామ్మా నేను.
ఇతను ఒక్కడేనమ్మా, ఇంకా ఉన్నారా మీకు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ అమ్మా. అయితే మాత్రం ఫోన్లు చేస్తా ఉన్నాం, పన్నెండు గంటల నుంచి ఫోన్లు చేస్తుంటే ఫోన్ ఎత్తుతలేడు.
ఓహో, ఈ రోజా?
దోస్తులే ఈరోజు పన్నెండు గంటల నుంచి ఫోన్లు చేస్తా ఉంటే ఎత్తుతలేడు.
ఈ రోజు. ఆ. ఉమ్.
అడా ఇడా దోస్తులకు అందరు చేస్తూనే ఉంది పెళ్ళాము, ఎత్తుతలేడు.
ఉమ్.
ఎత్తకుంటే మళ్ళీ యాదికొచ్చి అడగిట పోయి వండుకున్నాడో ఏమని యాదికొచ్చి ఇందాక ఐదు గంటలకు పోయిర్రు, ఐదు ఐదున్నరకి ఇద్దరు పిల్లల్ని పంపించినాము.
ఉమ్. ఉమ్.
పంపిస్తే ఆడ పోయినాక వాళ్ళు చక్కగా చెప్పలేరు, వాళ్ళకి అయిపోయి తిన్నారో ఏం తిన్నారో.
ఉమ్.
తర్వాత వాళ్ళ కొట్టిర్రంట,
ఓహో,
కాళ్ళకు బట్ట కట్టుకుండంట, మెడ చుట్టుకుండంట, ఫ్యాన్కి వేసుకుండో దేనికి వేసుకుండో తెలియదు నాకు.
అరే,
సుసైడ్ చేసుకున్నాడని మా ఆయనకి ఎవరు చెప్పంగా మా ఆయన ఏంటిండు అమ్మా, నీకు ఉరి పెట్టుకున్నంత అవసరం ఏమొచ్చింది?
అదే కదా.
దాని పిల్లలు ఇరవై ఏళ్ళు ఉన్నారు, ఆ పిల్లలు ఐదేళ్ళ పిల్లలు, ఆ పిల్లలు ఆరేడేళ్ళ పిల్లలు.
ఓకే.
నీ వయసు ఏం పోయింది బిడ్డ, నీ వయసు ఏం పోయింది? పిల్లం లేకదా, పిల్లలు లేకనా, తల్లి లేకనా అమ్మా? అదొక్కది మా సంసారం అంతా ఖరాబు చేసిందమ్మా. దాన్ని రానియకపోతుండే, అడిగే రమ్మని పిలుచుకుంటుండే, పిల్లంతో మాట్లాడనీయకపోతుండే. అది వచ్చి ముట్టుకుంటే పిల్లలు కూడా రాకపోదురమ్మా.
అదే పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్తుండమ్మా. మేము నమ్మలేదమ్మా. వద్దు బిడ్డ, దాన్ని వదిలేసుకో బిడ్డ అని చెప్పినాము. దాని అమ్మగారింటికి తోలుకపోయింది. నాలుగు రోజులు రానని చెప్పి పోయిండమ్మా. నాలుగు రోజులు రానని చెప్పి పోతే వచ్చేనాడే యాక్సిడెంట్ అయ్యిందమ్మా వాళ్ళకు. ఒంటి గంటకు ఫోన్ చేసిండమ్మా. ఒంటి గంటకు ఫోన్ చేస్తే తాగి ఫోన్ చేస్తాడు అనుకున్నామమ్మా మేము.
ఓకే, రాత్రిపూట.
రాత్రి పూట ఒంటి గంట అయిపోయినాక నా కాళ్ళు వేసలేదే, నా కాళ్ళు వేసలేవు, కారు యాక్సిడెంట్ అయింది అన్నాడమ్మా. కారు యాక్సిడెంట్ అయిందంటే నా కోడల దగ్గర కురికినమ్మా నేను. అమ్మా కాళ్ళు వేసలేవంటే పవిత్ర లేసలేదే, పవిత్ర లేసలేదు అన్నాడే. ఏమైంది చెప్పు అంటే కారు గుద్దిపోయింది అన్నారమ్మా. నువ్వెట్లున్నావంటే గవర్నమెంట్ ఆసుపత్రిలో చూపించిరన్నారమ్మా. మేము ఇంటికించి వాళ్ళ దోస్తులను పంపించి నా నలుగురిని నువ్వు దూరం ఉండి చూడమని చెప్పిండమ్మా. నువ్వు దూరం ఉండి చెప్పమంటే దోస్తులందరూ విన్నారమ్మా. మళ్ళీ నా కొడుకే అన్నాడు చచ్చిపోయింది అన్నాడు. మళ్ళీ అన్నాడు ఐదేళ్ళ నుంచి మీరు దూరం పెట్టిరని చెప్పుండ్రని చెప్పిండు. తల్లిదండ్రులు దూరం పెట్టిర్రు, పెళ్ళాన్ని దూరం పెట్టింది అప్పుడు అన్నారు. లేకుంటే నా కోడల్ని తీసుకొని నేను అడిగి పోతుంటే అట్లా గిట్ట అన్నాడేమో అనుకున్నామ్మా నేను అని ఉల్టా సీదా మాటలు చెప్పిండు.
అంటే అసలు గత కొన్నేళ్లుగా మీతో రిలేషన్ లేదని మీ అత్తగారు చెప్తా ఉన్నారండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి రిలేషన్‌లో లేము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎప్పుడైతే నాకు ఈ విషయం తెలిసిందో అప్పటినుంచి నన్ను కొట్టడము, చేయడము, చాలా నానా విధాలుగా హింసించిండు. తాగేసొచ్చి ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇది చేయడము. చాలా పవిత్ర డైరెక్ట్ నాకు కాల్ చేసి వాడు నా మొగుడే, ఏం పీక్కుంటావు పీక్కో అనేసి కూడా అనింది. ఇలాంటి మాటలు కూడా మాట్లాడింది pavithra jayaram. వాళ్ళ పిల్లలకి కూడా తెలుసు. వాళ్ళ అబ్బాయిని వెళ్ళి అడిగాను.
మీరు మాట్లాడారా?
వాళ్ళ అబ్బాయితో వెళ్ళి మాట్లాడాను. ఇలా నా బా నా భర్త నీ మీ అమ్మతో ఉన్నాడు, ఏంటిది అనేసి అని అడిగాను. అడిగితే మీ ముందే వెళ్తుందా వెళ్తారా బెడ్రూమ్లోకి అంటే, అవును మా ముందే వెళ్తారు, మాతోనే ఉన్నాడు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్, మేమేం అబ్జెక్ట్ చెయ్యము అనేసి pavithra jayaram కొడుకు ఇచ్చ అన్నాడు. ఎప్పుడొచ్చినా ఇంట్లో పెద్ద టార్చరే, ఏది చేసినా కంటిన్యూస్గా కంటిన్యూస్గా దాని ఫోటో చూస్తూ ఉంటాడు. ఇంట్లో తాగితే ఇంట్లోనే ఫుల్ ఫుల్ అయిన తర్వాత దాంతో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. చెప్పవే పాప, ఏం చేస్తున్నావు, ఏంది సంగతి, ఇక్కడ నాకు అన్నం పెట్టట్లేదే, అన్ని ఫాల్స్. ఫాల్స్ అంటే ఫాల్స్. మొత్తం నన్ను బ్లేమ్ చేశాడు. ఎక్కడ పడితే అక్కడ బ్లేమ్ చేశాడు. ఇంకేం చెప్పలేను ఇంతకంటే.
మీది కూడా లవ్ మ్యారేజ్ అని చెప్పి విన్నానండి నేను
లవ్ మ్యారేజ్.
మాది మాది రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫోర్ జూలై ఫోర్త్కి స్టార్ట్ అయింది.
యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్లో
టూ థౌజండ్ ఫోర్లో
మ్యారేజ్ ఫిఫ్టీన్లో అయిందా? అంటే లెవెన్ ఇయర్స్ ముందు మీకు లవ్ లవ్ ఉంది ఇద్దరి మధ్యన
మ్యారేజ్ ఫిఫ్టీ రిలేషన్షిప్ ఉంది. అక్కడికి మా పేరెంట్స్ కన్విన్స్ అవ్వలేదు. నేను మా మా పేరెంట్స్తో కన్విన్స్ చేసి అందరి సమక్షంలో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
గ్రాండ్గా చేశారు పెళ్ళి. అందరూ ఒప్పుకొని చేసి, నేను మా అమ్మ చెప్పినా నేను వినలేదు. ఇతడే కావాలి, నా కన్నయ్య నాకు కావాలి, వాడే లోకం సర్వస్వం అని బతికిన, ఏది చేసినా ఏం చేసినా ఈ రోజు వరకు ఈ అంటే ఈ మూమెంట్ కాకుండా నిన్నటి వరకు కూడా మా మమ్మీ వాళ్ళ సైడ్ ఎవరికి ఏమీ చెప్పలేదు.
ఈ క్షణం వరకు
నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేసినాను, సఫర్ అయినాను, ఎటువంటివి మా మమ్మీ వాళ్ళకి తెలియదు. ఏదున్నా ఏమున్నా అత్తగారికి చెప్పుకున్నాను, బయట ఎక్కడ పెట్టుకోలేదు. అతను రాకపోయినా సరే ధైర్యంగా ఒక మొగ మొగోడిలాగా నా పిల్లలని పెంచుకున్నాను. ఏ రెస్పాన్సిబుల్ లేదు.
మీరు జాబ్ చేస్తారా అండి?
ముందు జాబ్ చేసేదాన్ని హెచ్ఆర్గా, ఇప్పుడు మానేశాను. అమ్మ లేదు. అమ్మ చనిపోయిన అమ్మ చనిపోయిన వెంటనే లాక్డౌన్లో వీళ్ళ రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యింది.
మీకు ఆ పేరెంట్స్ కూడా లేరా? అప్పటి వరకు బాగానే ఉన్నారు.
అప్పటి వరకు బాగానే ఉన్నారు. వీళ్ళ రిలేషన్ వీళ్ళ రిలేషన్షిప్తో ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి నన్ను కొట్టడము, తిట్టడము కంటిన్యూస్గా చేశాడు.
ఓకే, మీతో టార్చర్ అనమాట,
చాలా చాలా అంటే ఒక సాడిస్ట్ కంటే ఇంకా అధ్వానంగా బిహేవ్ చేశాడు. ఏం చేయకుండానే అన్నీ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ, వాళ్ళ ఎవరితో మాట్లాడినా అన్నయ్య అన్నయ్య అన్న రిలేషన్తో మాట్లాడినా కానీ అఫేర్ పెట్టి తప్పుగా తీయడం, అది ఎవరైనా సరే.
తప్పుగా తీయడం, ఓకే.
మా అత్తగారు నాకు సపోర్ట్ చేశారు, మా మామయ్య ఇద్దరు సపోర్ట్ చేశారు వాళ్ళ ఫ్యామిలీలో.
అది మీ అత్తమామలు ఇద్దరు సపోర్ట్ చేశారు.
అంతకు మించి ఎవరు ఎవరు లేరు.
అసలు మీకెవరు లేరు కదా ఫస్ట్.
నేను ఏదైనా వాళ్ళే లోకం సర్వస్వం అనేసి నన్ను బతికినాను.
అదే
ఇప్పుడు అతనే లేకుండా పోయినాడు. ఇప్పుడు ఇంకేమని నన్ను బ్లేమ్ చేస్తాడు, ఇంకేం చేస్తాడో నాకేం అర్థం అవ్వట్లేదు. ఏం చెయ్యాలి ఈ మూమెంట్లో? నాకు నా పిల్లలను చూసుకొని నేను ఏం చెయ్యాలి?
ఇద్దరు పిల్లలు కదండి?
ఇద్దరు పిల్లలు, పాపది ఎయిట్ ఇయర్స్, బాబుది ఫోర్ ఇయర్స్.
ఎంతండి ఏజ్? పిల్లల కోసం కూడా వచ్చేవాడు కదా?
పిల్లల కోసం వచ్చినా ఇట్లా చూసి వెళ్ళిపోయేవాడు. పిల్లల కోసం వచ్చినప్పుడు పవిత్ర ఆంటీ ఉంటుంది నాన్న మీకోసము, పవిత్ర ఆంటీ ఉంటుంది నాన్న, దీని ఏమైనా సరే పవిత్ర ఆంటీ ఉంటుంది.
ఓకే.
మరి నేనేం అవ్వాలి అని అంటే కూడా దానికి సమాధానం లేదు, ఏది లేదు.
<clears throat> తన మైకంలో ఉండిపోయాడు. మొన్న ఫోర్ డేస్ కూడా షూట్ ఉందని చెప్పాడు. కానీ కట్ చేస్తే తను ఊటీకి వెళ్ళారు.
ఓకే.
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఊటీకి వెళ్ళారు. ఊటీకి వెళ్ళి day by day day by day ఒక్కొక్క రీల్ షేర్ చేసి నన్ను టార్చర్ పెడదామని ప్రయత్నం చేశారు ఇద్దరు కలిసి. యాక్చువల్గా తను ఇన్స్టాగ్రామ్లో కూడా, pavithra jayaram ఇన్స్టాగ్రామ్లో కూడా తను పోస్ట్మార్టం అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా ఫోర్ రీల్స్ పోస్ట్ చేశారు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో డిలీట్ చేసేసారు. ఆ వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. సో వీళ్ళిద్దరు కలిసి ఊటీకి వెళ్ళి ఊటీకి ఊటీ మొన్న ట్రిప్కి ఊటీకి వెళ్ళిన వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి.
ఎవరి వీడియోస్ అవి? అంతకుముందు చేసినవా? ఆహా! ఊటీకెళ్ళినవా? ఓహో!
థర్డ్ క్లాస్ ఇప్పుడు, బాబు ఎల్కేజీ, చాలా చిన్న చిన్న పిల్లలు.
న్యాయం జరగాలి. మీ వైపు అడిగేవాళ్ళు కూడా ఎవరు లేనట్టున్నారు మీ అత్తగారు తప్ప.
అత్తమ్మ ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, మా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు, మా మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళు వస్తున్నారు, మా మేనమామయ్య వాళ్ళు వాళ్ళందరూ వస్తున్నారు, దారిలో ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఇప్పటివరకు ఎటువంటి విషయం తెలియదు. ఈ సూసైడ్తోనే అన్నీ అన్నీ బయటికి వస్తున్నాయి.
ఓహో! అన్నీ బయటకొచ్చినట్టున్నాయి. అసలు ఇప్పటి వరకు మీరు వైఫ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారని కూడా ఎవరికి తెలియదండి మాకు.
చెప్పనీయలేదు అది దుడుక, చెప్పనీయలేదు.
ఇతను చెప్పనీయలేదు, అతను
హ్మ్.
ఈయన చెప్పలే, అది చెప్పనీయలేదు, అది ఇంకెక్కువ.
చెప్పనీయలేదు, అతను చెప్పనీయలేదు. సోషల్ మీడియాలో నేను అతన్ని ట్యాగ్ చేసి ఏమైనా వీడియోస్ పెట్టినా సరే అవి ఇమీడియట్గా డిలీట్ చేసేస్తారు. నన్ను బ్లాక్ చేసేసాడు.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ ఏ ఛానల్లో అయినా బ్లాక్ చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ఇనీషియల్గా తెలిసిన వెంటనే నేను మహిళా మండలిలో కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే.
అక్కడ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కౌన్సిలర్ ముందు చెప్పాడు, అదే నా లైఫ్ అని అంటే పవిత్రనే లైఫ్ అంటే అక్కడ అన్నారు కూడా, మా అమ్మ వీడు చేంజ్ కాడు, వదిలేసేయి, సెటిల్ చేసుకొని వదిలేసేయి అని అన్నాడు.
ఎవరు? పవిత్ర. ఓహ్! హ్మ్. ఓహ్!
అయినా నేను వినలేదు, ఎందుకంటే నాకు పిల్లలకి తండ్రి కావాలి.
అదే అంతే కదా!
ఈరోజు నేను మా మమ్మీ లేక నేను చాలా పెయిన్ అవుతున్నాను. ఆ సఫర్ నా పిల్లలు అవ్వద్దు అని ఆలోచించాను, కానీ తండ్రి కావాలి.
హ్మ్. తండ్రి కావాలి అని అనుకున్నాను.
నిన్న కూడా అందరిలో కూర్చోబెట్టి మాట్లాడాం. ఏమని అంటే ఇలా సూసైడ్ అల్కా Pavi wait for two days అని పెట్టాడు ఇన్స్టాగ్రామ్లో.
ఏంటి Pavitra wait for two days?
Wait for two days I'm coming అన్నట్టు పెట్టాడు పోస్ట్.
ఓహో!
అదే విషయము పది మందిలో కూర్చోబెట్టి మాట్లాడాను.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే నేను అంత పిరికివాడిని కాదు, నేను చూసుకుంటాను, నాకు కొంచెం టైం పడుతుంది సెటిల్ అవ్వడానికి అనేసి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ అన్యాయం చేశాడు.
ఇలాంటి డెసిషన్ తీసుకుంటారని.
లవ్ రిలేషన్షిప్లో ఎంత బాగుండేవాడు అంటే అంత బాగుండేవాడు. నేనే లోకం సర్వస్వం అనే అని ఉండేవాడు. ఎప్పుడైతే ఈ పవిత్ర ఎంటర్ అయ్యిందో అప్పటి నుంచి నాకు టార్చర్ ఫిజికల్గా.
అప్పటి వరకు ఇద్దరు బానే ఉన్నారైతే.
ఇద్దరం బావున్నాము. అప్పటినుంచి ఫిజికల్‌గా, మెంటల్‌గా చాలా హరాస్ చేశాడు.
హ్మ్.
చాలా విధాలుగా హరాస్ చేశాడు.
హ్మ్.
అసలు ఒక టూ, త్రీ మంత్స్ వరకు ఇంటికి రాకుండా, పిల్లలని చూసుకోకుండా కూడా ఉన్న రోజులున్నాయి.
అబ్బో! ఇంక మీ వైపు ఎవరు లేరు కూడా కదా అడగడానికి కూడా. ఇన్ని రోజులు అసలు మీరు చెప్పలేదంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నా కూడా.
నేను చెప్పలేదు. యాక్చువల్‌గా చెప్పాలంటే పెద్దగా చేసుకుంటే ఎందుకు?
అదేలే ఎక్కడ సెటిల్ అవుతది అని అనుకున్నట్టున్నారు.
పిల్ల పాపం సెటిల్ అవుతది. అమ్మ లేదు.
హ్మ్.
అమ్మ సపోర్ట్ లేనందుకు పాపకి ఫ్యూచర్‌లో ఏమన్నా కావాలి, ఒకేషన్స్ ఏమైనా చేయాలన్నా, ఫంక్షన్స్ ఏమైనా కావాలన్నా మా వాళ్ళు రావాలి అంటే నేను ఇష్యూ చేయకుండా ఉంటేనే వాళ్ళు వాళ్ళు వస్తారు, చూస్తారు.
హ్మ్. మీరు చెప్పకూడదు. అదే.
అందుకనే అదొక్క విషయానికి ఓపిక పట్టాను. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉంది నాకు.
అదే.
అబ్ ఇద్దరు అబ్బాయిలు ఉండుంటే అది డిఫరెంట్ ఉండేదేమో. కానీ ఒక ఆడపిల్ల ఉంది.
అదే. అదే.
తనని నేను ఫ్యూచర్ ఖరాబ్ చేయొద్దు కాబట్టి, పాడు చేయొద్దు కాబట్టి ఇలా ఆలోచించా.
హ్మ్. లాస్ట్ ఎప్పుడు మాట్లాడి నిన్న మాట్లాడారండి లాస్టు?
లేదు. నేను మాట్లాడలేదు.
హ్మ్.
ఒకసారి ఆహ్, టూ డేస్ బ్యాక్ తనొచ్చిన నెక్స్ట్ డేనే కాల్ చేశాను.
హ్మ్.
ఏమైంది ఇంకా నైట్ రాలేదు అనంటే, ఇవన్నీ మాట్లాడకు. నేను రెస్పాన్సిబిలిటీస్ ఫుల్‌ఫిల్ చేస్తాను. అంతకు మించి నా గురించి ఎక్స్‌ట్రా అడగనవసరం లేదు.
ఏది ఇన్సిడెంట్ జరిగిన రోజా ఇది?
ఇన్సిడెంట్ తర్వాత టూ డేస్‌కి.
తర్వాత రోజు. టూ డేస్‌కి. హుహు.
మార్నింగ్ నైట్ అంతా ఇంటికి రాలేదు అనంటే, అడిగితే ఆ మాట అన్నాడు.
ఓకే. కానీ యాక్చువల్‌గా ఆమె హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది అని చెప్తున్నారేంటి?
తెలియదండి. యాక్చువల్‌గా చెప్పాలంటే నాకు తెలిసి డ్రైవర్ ఉన్నాడో లేడో తెలియదు. To be frank.
okay. హ్మ్.
డ్రైవర్ ఉండుంటే ఈ పాటికి ఓపెన్ అప్ అయ్యేది. డ్రైవర్ వచ్చేవాడు సీన్‌లోకి.
హుహుహు.
డ్రైవర్ అయితే లేడు అనని నా ఎస్టిమ్ నా వే ఆఫ్ ఆలోచన.
ఆలోచన. హ్మ్.
ఎందుకంటే తనకి రిబ్స్ ఇదయ్యాయి అన్నది తెలిసిన ఇన్ఫర్మేషన్.
రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయా? okay.
Ribs Fracture అయ్యాయి అన్నది ఇన్ఫర్మేషన్.
okay. హుహు. పవిత్ర.
పవిత్రకి.
పవిత్రకి. ఓకే.
ఎందుకంటే నాకు ట్వెల్వ్ థర్టీ, ట్వెల్వ్ ఫార్టీకి కాల్ చేశాడు. ఎప్పుడు ఇలానే తాగేసి కాల్ చేస్తాడు అనేసి నేను లైట్ తీసుకున్నాను సైలెంట్ పెట్టి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ముందు రోజు మా అత్తయ్యకి బ్యాక్ పెయిన్ అయ్యింది.
ఓకే. ఓకే. ఆ!
తనకి యూరిన్ ఇన్ఫెక్షన్, కిడ్నీలో వాటర్ స్టోర్ అయ్యిందనేసి మిడ్‌నైట్ లెవెన్ ఫార్టీకేమో విజయ హెల్త్ కేర్‌కెళ్ళాము.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే.
ఎళ్తే అక్కడ తనకి ట్రీట్మెంట్ చేయించుకొని, డ్రిప్స్ ఎక్కించుకొని రిటర్న్ అయ్యాము.
హ్మ్.
ఆ రోజు నైట్ మొత్తం తనకి అంటే మాకు స్లీపే లేదు.
ఓకే. అందుకే మీరు పడుకున్నారు next day. Okay.
Next day పడుకున్నాను.
Fine. ఆ! ఆ!
పడుకున్న తర్వాత అత్తయ్య వాళ్ళు వన్ వన్ టెన్, వన్ ఫిఫ్టీన్‌కి అలా వచ్చారు.
ఆ!
అంతలోపు వాళ్ళ నాన్నకి కాల్ చేశాడంట.
హ్మ్.
వచ్చాడు. వచ్చా వస్తే సరే ఆగత్తయ్య నేను కనుక్కుంటాను. మీరు వెయిట్ చేయండి అనేసి కాల్ చేస్తే, పవి లేస్తలేదు, పవి లేస్తలేదు, పవి లేస్తలేదు. సరే ఒక్క నిమిషం ఆగు. నీకేమయ్యింది ఫస్ట్ అది మేజర్‌గా చెప్పు అనేసని అడిగాను.
హ్మ్.
అంటే నాకు కాళ్ళకి, చేతులకి దెబ్బలు తాకాయి గానీ పవి లేస్తలేదు అనేసనంటే, వెయిట్ చెయ్యి వేరే హాస్పిటల్‌కి తీసుకోవడానికి ట్రై చెయ్యి అనేసి చెప్పాను.
హ్మ్.
అంటే కాల్ కట్ చేశాడు. మళ్ళీ కొంచెం సేపటికి ఆహ్, మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ కాల్ చేసి ఆహ్, తను చనిపోయింది అనేసి ఏడుస్తున్నాడు.
హ్మ్. హుహు.
ఇంకా దానికి నేనేం చేయలేను.
ఓకే.
సో, ఇది ఇన్సిడెంట్ జరిగింది.
ఇక ఈ రోజు పొద్దున్న మీ అత్- అత్తయ్య చెప్తున్నారు, మార్నింగ్ నుంచి ట్రై చేస్తే దొరకలేదు ఫోన్.
యాక్చువల్‌గా నేను ట్వెల్వ్ నుంచి మేము ట్రై చేస్తున్నాము. టూ ఓ క్లాక్ పవిత్ర ఫ్లాట్‌కెళ్ళాల్సుండింది.
హుహు.
వాళ్ళ ఫ్రెండ్ సాయి అనేసి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అతని దగ్గరికి అంటే ఆ నైట్ ఎళ్లి పవిత్ర దగ్గర నుంచి లగేజ్ మొత్తం తీసుకొచ్చి నా దగ్గర పెట్టాడనమాట.
ఓహో!
ఇంట్లో పెట్టాడు.
ఎవరి అతని డ్రెస్సులు అవియా?
అతని డ్రెసెస్, లగేజ్ మొత్తము.
ఓకే. ఓకే.
పెడితే నేనేం చేశాను, నేను నాకు డౌటొచ్చి టూ ఓ క్లాక్‌కి నేను ఎళ్దాము అని ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
ఎళ్తే నాకు అక్క నాకు రూట్ తెలవదక్క, నైట్ తీసుకెళ్ళాడు గల్లీలు గల్లీలు తిప్పుకుంటూ అనేసి అని అన్నాను.
హ్మ్.
ఇంకొక ఫ్రెండ్‌ని ఒక ఇన్ఫార్మర్‌ని పెట్టాడు ఇక్కడ నా కోసం. అంటే నేను నా నా మా ఇంటికి ఎవరొస్తున్నారు? ఎవరెళ్తున్నారు? నా పిల్లలు ఏం చేస్తున్నారు?
హుహు.
ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అతన్ని.
ఓకే.
అక్కడ పెట్టేసి అతనితో అతన్నడిగాను.
హ్మ్.
ఆహ్, ఉదయ్ ఆహ్, అన్న అన్న కనిపిస్తలేడు. మరి ఫ్లాట్‌కి ఎళ్దామా మణికొండకంటే, అక్క మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. అయిపోయినాక కాల్ చేస్తాను అనేసని అన్నాడు.
హ్మ్.
నేను కూడా కాల్ చేస్తాను అక్క అనేసి కాల్ చేశాడు. యాక్చువల్‌గా నేను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ, థర్టీ మెంబర్స్ నుంచి కాల్ చేయించాను.
ఓకే.
ఒకరి ఫోన్ కాకపోతే ఇంకొకరి ఫోన్‌లో నుంచైనా లిఫ్ట్ చేయొచ్చేమో అనేసి రోడ్ల పొంటి తిరుగుతూ, అటు ఇటు తిరుగుతూ చేయించాను.
హ్మ్. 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 లిఫ్ట్ చేయొచ్చని. హ్మ్. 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 హ్మ్.
రెస్పాండ్ లేదు.
హ్మ్.
సరేలే దాని ఫ్లాట్‌కైతే ఎళ్దాము. ఎళ్తే తెలుస్తది ఏంటో సంగతి అని వేరే పిల్లలని ఇచ్చి పంపిస్తే అప్పటికి అయిపోయింది.
ఆ! ఇది జరిగింది. ఏ టైంకండి కరెక్ట్‌గా?
ఇది స అంటే పి మాకు తెలిసింది ఆరు గంటలకు అట్లా సిక్స్ ఓ క్లాక్.
ఒంటి గంట పన్నెండు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం,
హుహు.
ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీ నుంచి కంటిన్యూయస్‌గా తిరుగుతూనే ఉన్నాము.
ఫోన్లు చేస్తూనే ఉన్నాం.
హ్మ్. ఆ పిక్‌లో కూడా ఏదో చున్నీ కనిపిస్తుంది.
ఏమో తెలియదండి. నేను చూడలేదు ఇప్పుడు వరకు.
ఓకే.
ఇప్పుడు వరకు చూడలేదు. నాతో మాట్లాడకు అనేసి అన్నాడు.
హుహు.
పెళ్లి చేసుకునే ముందేమో నేనే నీకు లోకం సర్వస్వం అన్నీ నేను చూసుకుంటాను నిన్ను. నువ్వేం టెన్షన్ పడకు. నా ఫ్రెండ్స్ అడిగారు కూడా, చందు నువ్వు బాగా చూసుకోవాలి శిల్పని అనంటే, ప్రామిస్ నేను అస్సలు ఆవిడని వదిలిపెట్టను. శిల్పని అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టను అనేసి అని అన్నాడు. అట్లాంటిది వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు.
ధైర్యంగా ఉండండి. ఎందుకంటే పిల్లల కోసం ఇంక ఇప్పుడు తండ్రి లేరు. కనీసం మీరు కూడా ఇలా డీలా పడిపోతే పిల్లలకి ఇబ్బంది అవుతది కదా! కొంచెం పిల్లల గురించి ఆలోచించుకుని ధైర్యంగా ఉండండి.
ఆమె సీరియల్ తీసింది, ఏమని సీరియల్ తీసింది ఆమె?
మీ అత్తగారి వాళ్ళకి కూడా మీరే కదా ఇక ధైర్యం. పిల్లలకి, మీ అత్తగారికి, అందరికి.
ఏం చెప్పాలో నాకు అర్థం అవుతలేదు ఈ సిట్యుయేషన్‌లో. వాళ్ళనే నమ్ముకొని బతికిన ఇన్ని రోజులు. ఎంత ఓపిక పట్టినానో, చాలా ఓపిక పట్టినా. కానీ నా ఓపికకి వాల్యూ లేకుండా చేశాడు. వాల్యూ లేకుండా చేశాడు.
అంతే.
న్యాయం జరగాలమ్మా పిల్లలకి.
ఇప్పటికైనా అబ్బాయి వస్తాడు, కలిసి కాపురం చేద్దాం అనుకుంది.
టేక్ కేర్ మారి వస్తారు
నిన్న గూడా
ఉమ్.
అనుకున్నాను.
నిన్న గూడా ఒకటే చెప్పాను. అందరిని అందరిని కూర్చోబెట్టి చెప్పాను.
హ్మ్.
అయ్యింది అయిపోయింది. నేను తన టాపిక్ తీయను. తను నాతోని మాట్లాడకపోయినా పర్వాలేదు.
హ్మ్.
పిల్లల కోసం తను ఉండాలి.
ఓకే. ఓకే.
టైం తీసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
తీసుకొని నేనేం అనను. తన ముందుకి రాను అని క్లియర్‌గా అందరిలో చెప్పిపిచ్చాను.
పిల్లల కోసమే రావాలి అని.
చెప్ పిల్లల కోసము కావాలి, తండ్రి కావాలి అన్న ఆలోచనతోనే ఇన్ని డేస్ ఓపిక పట్టాను.
వస్తే చాలు.
సంవత్సరాలు ఓపిక పట్టాను.
హ్మ్.
కానీ ఆ ఓపికకి గూడా అసలు అతను అతన్ని ఎలా పోల్చాలా? ఏం పోల్చాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఏదన్నా అంటే పవి, పవి, పవి. ముం ముందేమో ఏదన్నా ఉంటే కనయ, కనయ, కనయ అస్సలు నోట్లో నుంచి ఒక మాట పడుకునే ముందు కూడా కనయ్య, కన్నా ఏం చేస్తున్నావే?
షూటింగ్ పోతుంటే కూడా కన్నా అంటే కూడా ముద్దు పెట్టి పోతుండమ్మా.
కన్నా, కన్నా, కన్నా అనొద్దు. ఆ మాట తప్పితే వేరే మాట ఉండకపోతుండే.
తల్లికి చెప్పిపోతుండే, పిల్లలకి చెప్పిపోతుండే అమ్మా షూటింగ్ పోతే.
తన హ్యాండ్ పైన కూడా ఒక టాటూ ఉంటది. మీరు గమనించినారో లేదో. కన్నయ్య అని రాసుంటది. తనతో డైరెక్ట్ ఫైట్ చేసినా, ఏం చేసినా, ఏది చేసినా, తనేం చేసిందో తెలియదు. కానీ తను మాత్రం చాలా నన్ను ఏ రోజు నా పిల్లలకి స్కూల్‌లో రిపోర్ట్స్‌లో గానీ, దేంట్లో తండ్రి స్థానంలో సైన్ పెట్టలేదు. కాకపోతే ఆ ప్రతీక్ష ఆహ్, కాలేజ్ రిసిప్ట్‌కి పేరెంట్ సై పేరెంట్ ప్లేస్‌లో సైన్ పెట్టాడు.
అంటే ఆమె ఎవరు? ఆళ్ళ అమ్మాయా? ఓకే. ఓకే.
వాళ్ళ అమ్మాయికి ఆహ్, తనున్నాడంట.
పవిత్ర కూతురుకా?
పవిత్ర కూతురికి, కొడుకుకి ఉన్నాడంట. కానీ నా పిల్లలకి ఇండస్ట్రీ మొత్తం తెలుసు. చందు, శిల్ప అంటే ఇండస్ట్రీ అందరికీ తెలుసు. అసలు నా మాట లేకుండా ఉండేటోడు కాదు. అరే! అక్కనేరా నన్ను సెట్ చేసింది. అక్కనేరా సెట్ చేసింది. అందరికి అందరు ఆర్టిస్ట్‌లకి చెప్పుకున్నాడు. చాలా మంది ఆర్టిస్ట్‌లు కూడా చెప్పారు తనకి. వద్దు ఇట్లాంటి దాంతో నీకు అవసరమా చందు? మంచి ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీని చూసుకో. ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తున్నావు చందు అంటే, ఆహా! వినలేదు. అసలు వినలేదు. శిల్ప గారు మీరు ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండండి. చందు గారు వచ్చేస్తారు. మీరు టెన్షన్ పడకండి. ఆవిడ ఇప్పటికి మీ ఆయన సిక్స్త్ పర్సన్ ఆవిడకి. ఆ! అని చెప్పింది చెప్పారు. చాలా మంది చెప్పారు. ఆవిడ క్యారెక్టరే అది. సో, అలాంటి ఒక వేస్ట్ క్యారెక్టర్ మనిషి కోసం ఈరోజు మమ్మల్ని అన్యాయం చేసి ఎళ్ళిపోయాడు.
ప్రాణాలు తీసి.
ధైర్యంగా ఉండండి.
అసలు నా పేరు లేకుండా, అరే అక్క చేసిందా? ఆ కన్నా చెప్పు, ఇప్పుడే స్టార్ట్ అయినా, ఇక్కడున్నా, ఈ లొకేషన్‌లో ఉన్నా, వచ్చేస్తున్నా, హార్డ్‌లీ ఇంకా ఫైవ్ మినిట్స్‌లో ఉంటేనే ఇంట్లో వచ్చేస్తున్నా. ఇదంతా టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వరకు కంటిన్యూగా ఉండింది. ఎప్పుడైతే ఫస్ట్ లాక్‌డౌన్ స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి ఎప్పుడు నా మీద చెయ్యెయ్యనోడు ట్వెల్వ్ థర్టీ నైట్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎట్లా పడితే అట్లా కొట్టినాడు. అయినా మా మమ్మీ వాళ్ళ సైడ్ ఎవరికీ చెప్పుకోలేదు. మా మేనమామలకు గానీ, ఎవరికి గానీ ఎవ్వరికీ చెప్పుకోలేదు నేను. ఏదున్నా మా అత్తయ్యతోని మాట్లాడుతుండే. అది కూడా ఓర్వకపోతుండే. ఈ ఏరియాలో అందరూ అంటారు తల్లి కూతురులాగా ఉన్నారు, తల్లి కూతురులాగా ఉన్నారు అనేసి అంటారు.
అవును. నేను ఫస్ట్ మీ మదరే అనుకున్నానండి. తర్వాత తెలిసింది మీ మదర్ లేరు అని.
కానీ ఇంత అన్యాయం చేసి వెళ్తాడు అని అనుకోలేదు.
నీ వయసు ఎంత, దాని వయసు ఎంత, ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని కూడా అడిగి.
తను చాలా ఏజ్డ్ పర్సను. ఏజ్ డిఫరెన్స్ కూడా చాలా ఉంది. నాకు చెప్పడం చెప్పడమే త పవి పవికి హార్ట్‌లో హోల్స్ ఉన్నాయి. తనని జాగ్రత్తగా చూసుకోవాలి అది ఇది అనేసి అని అన్నాడు. కానీ నేను ఒక ఫ్రెండ్‌లాగా మాట్లాడుతున్నాడేమో, ఫ్రెండ్‌లాగా రీల్స్ చేస్తున్నాడేమో, ఇండస్ట్రీయే కదా! మనకు తెలియంది ఏముంది అనేసి అని అనుకున్నాను. తర్వాత తర్వాత నన్ను చాలా టార్చర్ పెట్టాడు. అసలు నా దగ్గర ఉండను కూడా ఉండట్లేదు.
ధైర్యంగా ఉండండి. పిల్లల కోసమైనా ధైర్యంగా ఉండాలి ఇప్పుడు మీరు. ధైర్యంగా ఉండండి.